ఒక ఊరిలో భీమయ్య అనే ఒక వ్యక్తి తన భార్య, ఇద్దరు పిల్లలతో కలిసి జీవితం గడుపుతూ ఉండేవాడు. అతడు చాలా మంచివాడు, ఇంకా దైవభక్తుడు. అతను జీవనం గడపడానికి డబ్బు సంపాదన కోసం ఊరిలో వారు ఎవరు ఏ పని చెప్పినా చేస్తూ వాళ్ళు ఇచ్చిన కొంచెం డబ్బుతో కాలం గడుపుతూ ఉండేవాడు. పిల్లలు పెరిగి పెద్దవారు అవుతూ ఉంటే ఆ ఊరివారు ఇచ్చే డబ్బులు సరిపోక కుటుంబం అంతా ఒక పూట తింటే ఇంకొక పూట పస్తులు ఉండేవారు. తన ఈ ఆర్థిక పరిస్థితికి భీమయ్య బాధపడుతూ తన పరిస్థితి బాగుపడడానికి ఏమి చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఆ ఊరికి ఒక జ్యోతిష్యుడు వచ్చాడు. భీమయ్య ఆ జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి తన జాతకం చూపించుకోగా ఆ జ్యోతిష్యుడు భీమయ్య జాతకం చూసి ఇలా చెప్తున్నాడు. భీమయ్య, త్వరలో నీ జాతకం మారబోతోంది. నీ కర్మఫలం పూర్తయ్యి నీవు ఈ దరిద్రం నుండి విముక్తుడవయ్యి చాలా ధనవంతుడిగా మారబోతున్నావు అని చెప్పాడు. అప్పుడు భీమయ్య, అయ్యా, దానికి నేను ఏమి చెయ్యాలి? నాకు దారి చూపండి, సహాయం చెయ్యండి అని అడగగా దానికి జ్యోతిష్యుడు భీమయ్యకు రహస్యంగా ఇలా చెప్తున్నాడు. చూడు భీమా, నువ్వు రేపు ఉదయం వేకోజామున ప్రజలెవ్వరూ నిద్ర లేవకముందే మన ఊరి చివరన ఉన్న దేవాలయానికి సమీపంలో ఉన్న కొబ్బరి చెట్టుకు కాసిన కొబ్బరికాయలు కోసి తెచ్చుకో. ఆ కాయలలో నీవు ధనవంతుడివి కావడానికి కావలసిన బంగారం ఉంది. కానీ నీవు ఒంటరిగా వెళ్ళి తెచ్చుకోవాలి. నీవు దేవాలయానికి వెళ్ళే దారిలో కొంతమంది సాధువులు కనిపించి నీకు సహాయం చేస్తారు అని చెప్పాడు. అప్పుడు భీమయ్య మనసులో, సరే, ఇదంతా నమ్మశక్యంగా లేదు. సాధువులు వారి జీవనం కోసం వారే భిక్షాటన చేసి దొరికిన ఆహారం తింటూ కాలం గడుపుతారు. వీళ్ళు నాకు ఏం సహాయపడతారు అని సంశయంగా అనుకుంటూ, ఇదంతా జరిగే పనేనా అనుకుంటూ, సరే ఒకసారి ఉదయం ప్రయత్నం చేద్దాం, ఆ పెద్ద మనిషి ఎందుకు చెప్పాడో అని ఆలోచిస్తూ మరుసటి రోజు వేకువజామునే నిద్రలేచి భీమయ్య తన కాలకృత్యాలు తీర్చుకొని భగవంతునికి నమస్కారం చేసుకొని జ్యోతిష్యుడు చెప్పిన విధంగా ఊరి చివరన్న గుడి దగ్గర ఉన్న కొబ్బరి చెట్టు దగ్గరకు ఒంటరిగా బయలుదేరాడు. దారిలో జ్యోతిష్యుడు చెప్పినట్లే ఒక సాధువు ధ్యానం చేసుకుంటూ భీమయ్యకు కనిపించాడు. అతని దగ్గరకు వెళ్ళి భీమయ్య సాధువుకు నమస్కరించగానే ఆయన తన పక్కనే పడి ఉన్న ఒక తాడును, ఒక గోనె సంచిని భీమయ్య చేతిలో పెట్టి తిరిగి కళ్ళు మూసుకొని ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. సాధువు ఇచ్చిన తాడును ఆ పాత గోనె సంచిని చూసి భీమయ్య నిర్ఘాంతపోయి, వీటిని నేను ఏం చేసుకుంటాను, నాకు ఎందుకు ఉపయోగపడతాయి అని వాటిని అక్కడే పడేసి వడివడిగా అక్కడి నుంచి ముందుకు వెళ్ళిపోయాడు. కొంత దూరం వెళ్ళాక ఒక చిన్న చెరువు దగ్గర స్నానానికి వెళ్ళబోతున్న సాధువు కనిపించగా మరల భీమయ్య అతనికి ఎదురుగా వెళ్ళి నిలబడగా ఆ సాధువు దూరంగా ఉన్న ఒక చెట్టును తన వేలితో చూపించాడు. భీమయ్య, ఏమిటయ్యా ఆ చెట్టును చూపిస్తున్నారు అని అడగగా స్నానానికి వెళ్ళబోతున్న ఆ సాధువు ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి చెట్టు వెనక ఆనించి ఉన్న నిచ్చెనను భీమయ్యకి ఇచ్చి సాధువు గబగబా నడుచుకుంటూ చెరువు దగ్గరకు వెళ్ళిపోయాడు.
మళ్ళీ ఆశ్చర్యపోవడం భీమయ్య వంతు అయింది. నేనే చాలా దూరం ఊరి చివరకు వెళ్ళాలి, దానితో పాటు ఈ నిచ్చెన బరువును కూడా మోయాలా అని ఆ నిచ్చెనను అక్కడే వదిలి ముందుకు వెళ్ళిపోయాడు. కొంచెం ముందుకు వెళ్ళిన భీమయ్యకు ఒక చిన్న గుడిలోని దేవుడికి పూజ చేసుకుంటున్న ఇంకొక సాధువు కనిపించాడు. భీమయ్య తన మనసులో ఈ సాధువును చూసి ఇలా అనుకోసాగాడు. ముందు కనిపించిన మహానుభావులు ఇచ్చిన వస్తువులు ఎందుకు పనికిరానివి, ఈయన ఏమి ఇస్తారో అనుకుంటూ భీమయ్య ఆ సాధువు ముందుకు వెళ్ళి నిల్చొని చూస్తూ ఉండగా ఆ సాధువు భీమయ్యను తేరిపార చూసి పక్కనే గుడి యొక్క పందిరి కర్రకు కట్టి ఉంచిన గాడిదను తాడు విప్పి భీమయ్యకు ఆ గాడిదనిచ్చి మరలా తన పూజలో నిమగ్నమైపోయాడు. భీమయ్య ఆ గాడిదను చూసి తల పట్టుకొని, అయ్యో, నేనే సంపాదన లేనివాడిని, నా కుటుంబాన్ని పోషించుకోవడానికే ధనం చాలడం లేదు, ఇక ఈ గాడిదను నేను ఎలా సాకగలను అని దానిని కూడా అక్కడే వదిలేసి ఊరి చివర కొబ్బరి చెట్టు దగ్గరకు వెళ్ళాడు. భీమయ్య అక్కడికి వెళ్ళాక ఆ కాయలు ఎలా కోయాలో అర్థం కాలేదు. జ్యోతిష్యుడు ఎవరికీ చెప్పొద్దు అన్నాడు. పైగా రహస్యంగా కాయలు తెచ్చుకోమన్నాడు. కానీ అప్పటికే సూర్యోదయం కావటంతో జనసంచారం మొదలైపోయింది. ఇక నిరాశగా భీమయ్య ఇలా అనుకోసాగాడు. జ్యోతిష్యుడు ఏదో తనకు అన్నీ తెలుసని నేను అనుకోవడానికి ఇవన్నీ చెప్పాడు, కానీ ఇది అయ్యే పని కాదు అని అనుకుంటూ జ్యోతిష్యుడిని నిలదీయడానికి అతని దగ్గరకు బయలుదేరాడు. భీమయ్యను చూడగానే ఆ జ్యోతిష్యుడు, ఏమి భీమా, కొబ్బరికాయలు తెచ్చుకున్నావా అని అడగగానే భీమయ్య కొంచెం విసుగ్గా, ఎందుకయ్యా నాతో ఇలా ఆటలు ఆడుతారు? దారిలో కొంతమంది సాధువులు కలిసి నాకు సహాయం చేస్తారు అని చెప్పారు. కానీ వాళ్ళు నాకు ఏవో పనికిరాని వస్తువులు ఇచ్చి కనీసం మాట కూడా మాట్లాడడానికి అవకాశం ఇవ్వలేదు. నా సమయమంతా వృధా చేశారు అని భీమయ్య కొంచెం బాధ విసుగు కలిసిన గొంతుతో అన్నాడు. అప్పుడు జ్యోతిష్యుడు, ఈ సమస్యకు పరిష్కారం నేను చెప్పను. నువ్వు ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా జరిగినదంతా కూర్చొని ఆలోచించుకొని సమాధానం దొరికాక మరల రేపు ప్రయత్నించు అని చెప్పగా భీమయ్య ఆలోచనలో పడ్డాడు. ప్రశాంతంగా ఆలోచించిన భీమయ్యకు చటుక్కున ఒక ఆలోచన స్ఫురించింది. వెంటనే భీమయ్య మరుసటి రోజు ఆ సాధువులు ఇచ్చిన తాడు, గోనె సంచె, నిచ్చెన, గాడిదను తీసుకుని ఆ కొబ్బరి చెట్టుకు దగ్గరకు వెళ్ళి నిచ్చెన వేసి చెట్టును ఎక్కి కాయలు త్రుంచి గోనె సంచిలో వేసి తాడితో గట్టిగా ఆ మూటను కట్టి ఆ మూటను గాడిదపై వేసుకొని తన ఇంటికి ఆనందంగా తెచ్చుకున్నాడు. ఇంటికి తెచ్చుకొని అందులోని బంగారాన్ని వింతగా ఆనందంగా చూసుకున్నాడు. తర్వాత తనకు సహాయం చేసిన జ్యోతిష్యుడికి, సాధువులకు కృతజ్ఞతలు చెప్దామని వారి కోసం వెతికాడు. కానీ వారెవ్వరూ మరల భీమయ్య కంటపడలేదు. కానీ తన ఇంటిలోని దేవుడి విగ్రహం పక్కనున్న భగవద్గీత పుస్తకంలోని పేజీలు గాలికి రెపరెపలాడుతూ అందులోని కొన్ని శ్లోకాలు అర్థంతో సహా భీమయ్యను ఆకర్షించాయి. అవి ఏమిటంటే తొమ్మిదవ అధ్యాయము పదకొండు, పంతొమ్మిది, ఇరవై రెండు శ్లోకాలు మరియు పదవ అధ్యాయము ఇరవై ఐదవ శ్లోకము.
అత నవమోధ్యాయః రాజవిద్యా రాజగుహ్యయోగః. పదకొండవ శ్లోకము. అవజానంతి మాం మూఢాః మానుషీం తనుమాశ్రితం పరం భావమజానంతో మమ భూతమహేశ్వరం. తాత్పర్యము: సకల ప్రాణులకు మహేశ్వరుడనైన నేను లోక కళ్యాణమునకై అనేక అవతారములు ఎత్తిన కారణంగా నన్ను సామాన్య మానవునిగా భావించి అజ్ఞానులు తక్కువగా ఊహించుకుంటున్నారు. పంతొమ్మిదవ శ్లోకము. తపామ్యహం అహం వర్షం నిగృహ్ణామ్యుత్సృజామి చ అమృతం చైవ మృత్యుశ్చ సదసచ్చాహమర్జున. తాత్పర్యం: సూర్యుని రూపంలో తపింపచేస్తుంది నేనే, వర్షం కురిపిస్తుంది నేనే, అమృతం నేనే, మృత్యువుని కూడా నేనే. నేనే శాశ్వతమైన ఆత్మను మరియు నశించే వస్తుజాలమును కూడా నేనే. ఇరవై రెండవ శ్లోకము. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. తాత్పర్యము: ఇతర ఆలోచనలు లేకుండా నన్నే నిరంతరము అనన్య భక్తితో పూజించు భక్తుల యొక్క యోగము క్షేమములను నేనే స్వయంగా చూసుకుంటాను. యోగము అనగా లేనిది ఇస్తాను, క్షేమము అనగా ఉన్నది కాపాడుతాను. అత దశమోధ్యాయః విభూతియోగః. ఇరవై ఐదవ శ్లోకము. మహర్షీణాం భృగురహం గిరాం అస్మేకమక్షరం యజ్ఞానాం జపయజ్ఞోస్మి స్థావరాణాం హిమాలయః. తాత్పర్యం: మహర్షులలో భృగు మహర్షిని, శబ్దములలో ఏకాక్షరమైన ఓంకారాన్ని, యజ్ఞములలో జపయజ్ఞాన్ని, స్థావరములలో హిమాలయ పర్వతాన్ని నేను. ఈ భగవద్గీతలోని ఈ శ్లోకాలను చదివిన భీమయ్య ఇలా అనుకోసాగాడు: అయ్యో, ఈ సత్యాలను నేను తెలుసుకోలేక నన్ను రక్షించడానికి జ్యోతిష్యుడు సాధువులు రూపంలో వచ్చి నా బాధలు తీర్చిన వీరందరినీ నేను ఆ భగవంతుని రూపాలుగా భావించలేకపోయాను. నాకు ఇప్పుడు చాలా బాగా అర్థమైంది. ఎవరైనా ఆ స్వామిని గూర్చి నిర్మలమైన మనస్సుతో ప్రార్థన చేస్తే ఆయన తన శంఖ చక్ర గదా పద్మహస్తాలతో ప్రత్యక్షం కాకపోవచ్చు, కానీ ఏదో ఒక రూపంలో వచ్చి మనకు సహాయం చేస్తారు. సహాయం చేసిన వారిని మనం సామాన్య మానవునిగా ఊహించుకోకూడదు. ఈ ప్రకృతిలోని అంతటా అన్నిటా ఆ స్వామే నిండి ఉన్నారు అని కృతజ్ఞత జ్ఞానం నిండిన కళ్ళతో భీమయ్య ఆ భగవంతుడిని అలా ఆనంద బాష్పాలతో చూస్తూ ఉండిపోయాడు. జై శ్రీకృష్ణ.